జబర్దస్త్ మహీధర్ రీసెంట్గా వైజాగ్లో దర్ఫీ అనే ఒక కెఫేను దాదాపుగా అరవై లక్షలతో చాలా హైఫైగా పెట్టడం జరిగింది. అయితే అది వ్యాపారం సరిగ్గా లేక నష్టాలకు చేరుకోవడం జరిగింది. దాదాపుగా అరవై లక్షలు నష్టంలో మహీధర్ ఉండడంతో ఏం చేయాలో తెలియక తన ఛానల్ను అమ్మి దాన్ని ఆ అప్పులను తీర్చాలనుకున్నాడు. అయితే చివరిసారిగా ప్రేక్షకుల ద్వారా క్రౌడ్ ఫండింగ్ చేసి దాని ద్వారా తన అప్పులను తీర్చుకోవాలని ట్రై చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక వీడియో నిన్న పెట్టడం జరిగింది. దానిపైన చాలా వరకు నెగిటివ్ కామెంట్స్ రావడం జరిగింది. వ్యూవర్స్ అయితేనేమి, తోటి యూట్యూబర్స్ అయితేనేమి చాలామంది కూడా దానిపైన విరుచుకుపడడం జరిగింది. అసలు అమాయకులైన వ్యూవర్స్ను పట్టుకొని వాళ్ళను బలిపశువులుగా చేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులను, అరకొరగా పెట్టుకున్న డబ్బులను ఉపయోగించుకొని నీ అప్పులను తీర్చుకోవాలని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా చాలామంది ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా ఒకవేళ దర్ఫీ కెఫేలో లాభాలు ఎక్కువగా వచ్చింటే ఆ లాభాలను మీరు నువ్వేమైనా నీ వ్యూవర్స్కి కానీ సబ్స్క్రైబర్స్ కానీ పంచేవాడివా, ఎప్పుడైనా ఒక్కరికైనా హెల్ప్ చేసావా, ఏదైనా ఒక గివ్ అవే ఇచ్చావా అంటూ కూడా చాలామంది కామెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంతకుముందు నువ్వు బెట్టింగ్ యాప్లు, ట్రేడింగ్ యాప్లు ఇవన్నీ చేసి డబ్బులు సంపాదించావు. సో ఇప్పుడు ఆ యాప్లు అన్నీ కూడా బ్యాన్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు నీకు డబ్బులు లేక ఈ విధంగా ఒక బెగ్గింగ్ ద్వారా నువ్వు అమౌంట్ సంపాదించాలని ట్రై చేస్తున్నావు. ఒక ఈజీ వే ద్వారా డబ్బులను సంపాదించే ప్రణాళికలను వేస్తున్నావు. ఇది కూడా ఒక స్కామ్ కిందకే వస్తుందంటూ కూడా చాలామంది మహీధర్ పైన విరుచుకుపడడం జరిగింది. చాలామంది నెగిటివ్ కమెంట్స్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ నెగిటివ్ కామెంట్స్కు ప్రతిస్పందనగా మహీధర్ వైఫ్స్ వల్ల, జబర్దస్త్ మహీధర్ వాళ్ళ వైఫ్ కూడా మాట్లాడడం జరిగింది. చాలామంది నెగిటివ్గా కామెంట్ చేస్తూ ఉన్నారు. అడిగితే తప్పేముంది, లాభ నష్టాల్లో ఉన్నాడు, అడిగితే తప్పేముంది, క్రౌడ్ ఫండింగ్ ద్వారా తన కష్టాలను తీర్చుకుంటే తప్పేముంది అంటూ కూడా ఆమె మాట్లాడడం జరిగింది. ఒక్కొక్కరు వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరి అభిప్రాయం వాళ్ళదే. ఒకరికి అది కరెక్ట్ అనిపిస్తుంది క్రౌడ్ క్రౌడ్ ఫండింగ్, ఇంకొకటి ఇంకొకరికి అది తప్పు అనిపిస్తుంది. వాళ్ళ వాళ్ళ అభిప్రాయానికి వదిలేసిండేది అది. ఇప్పుడు నాకైతే దాంట్లో తప్పు లేదని అనిపించవచ్చు, వేరే వాళ్ళకి అది తప్పు. ఎందుకంటే అమాయకులమైన అమాయకులైన సబ్స్క్రైబర్స్ని వాడుకొని వాళ్ళని చీట్ చేసి డబ్బులు సంపాదించడం అంటే అదొక స్కాము అని అందరూ మిగతా వాళ్ళు కూడా అంటా ఉన్నారు. అయితే ఇవన్నీ నెగిటివ్ కామెంట్స్ రావడంతో జబర్దస్త్ మహీధర్ ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. ఇక ఈ క్రౌడ్ ఫండింగ్ను నేను ఆపేస్తా ఉన్నా, ఎందుకంటే చాలామంది నెగిటివ్గా కామెంట్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా తన తనకు ఎంత వచ్చింది అనేది స్టేట్మెంట్తో సహా పెట్టడం జరిగింది. వన్ డేలో two lakhs seventy one thousand rupees అతనికి రావడం జరిగింది. సో దాన్ని స్టేట్మెంట్ కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ two lakhs seventy one thousand rupees only subscribers and viewers ఇచ్చిండే amount. VR Raja channel ఉన్నాడు కదా, విఆర్ రాజా ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చాడంట. అంతేకాకుండా టెక్ ప్రసాద్ టెక్ ఇన్ ఛానల్ ఉంది కదా, చాలా ఫేమస్ యూట్యూబర్, దాదాపుగా ఫార్టీ ల్యాక్ పైనే సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆయనకి. ఆయన వన్ ల్యాక్ ఇచ్చాడంట. సో దాదాపుగా అంతా కలిపితే ఒక four lakh twenty thousand rupees వచ్చింది. సో ఇక్కడితో దీన్ని ఆపేస్తా ఉన్నాను, మిగతాది ఎలాగో నేను తీర్చుకుంటానంటూ కూడా ఆయన వీడియోస్ని ఒక ఒకదాని తర్వాత ఒక ఒకటి పెడతా ఉన్నాడు. అంటే తొందరగా వీడియోస్ చేసి దాని ద్వారా వచ్చే డబ్బుల ద్వారా అప్పులను తీర్చుకోవాలనుకోవడం మంచి మంచిదే. సో ఈ విధంగా చాలా మిక్స్డ్ రెస్పాన్స్ రావడంతో ఆయన వీడియోని డిలీట్ చేయడం జరిగింది. అంతేకాకుండా చాలామంది ఎందుకు ఇవ్వాలి, ఇదొక ఫ్రాడ్, ఇదొక స్కామ్ అని అనడంతో అతను మరి ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. వన్ డేలో two lakh seventy one thousand వచ్చిందంటే ఒకవేళ కంటిన్యూస్గా వీడియో అలాగే పెట్టి ఒక ట్వంటీ డేస్ చేసింటే ఎంత అమౌంట్ వచ్చిండేదో మనం ఊ మన ఊహకే అది వదిలేసింది. ఎందుకంటే చాలామంది ఎమోషనల్గా మాట్లాడితే డెఫినెట్గా హెల్ప్ చేస్తారు, అయితే దాన్ని దుర్వినియోగం చేసుకుంటేనే తప్పు అనేది నా అభిప్రాయం.